చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలోనే కోవూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది. మంచి మనసున్న మహారాజులు ప్రజలందరూ, పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా మంచి వాళ్లే. ఆ ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే పోటీలు పడుకుంటాం, ఎలక్షన్స్ అయిన తర్వాత అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం. చాలా చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం ఇది. ఇటువంటి నియోజకవర్గంలో వీళ్ళని తీసుకొచ్చి పెట్టి నేనేదో వాళ్ళ మీద ప్రచారం చేస్తున్నానని కాదు, ఆయన భార్య పరిస్థితి ఏందో ప్రభాకర్ రెడ్డి పరిస్థితి ఏందో మీరే నెల్లూరులో విచారించుకోండి. మీరే విచారించుకొని ఒక నిర్ణయానికి రండి. పేదలంటే అస్సలు ఇష్టం లేదు. ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళాలంటే ఐదు గేట్లు దాటి వెళ్ళాలి, అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళకి స్థానం లేదు. పెద్ద పెద్ద కోటీశ్వర్లకి, పారిశ్రామికవేత్తలకి, కాంట్రాక్టర్లకు మాత్రమే ఆ ఇంట్లో స్థానం ఉంది. పేద ప్రజలంటే వాళ్ళకి చాలా అసహ్యం. ఈరోజు ఎలక్షన్స్ కోసం వ్యాన్లు ఎక్కి మేకప్లు చేసుకొని ఏదేదో తిడుతూ ఏందేందో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు గ్రామాల్లో. అభివృద్ధి కార్యక్రమాలే ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేదంట, సంక్షేమ పథకాలు ప్రసన్న కుమార్ రెడ్డి చేయలేదంట, అవినీతికి చిరునామా ప్రసన్న కుమార్ రెడ్డి అంట, కోట్లు సంపాదించాడంట. ఎవరు రాసిస్తే దాన్ని చదవడం, వ్యాన్ ఎక్కి చప్పట్లు కొట్టించుకోవడం, అది కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఎవరు ఉండట్లేదు, ఒక పది మంది ఇరవై మంది తప్పించి. నెల్లూరు నుంచి ఒక ప్యాకేజీ ఒక మూడు వందల మందిని అక్కడి నుంచి తీసుకురావడం, అక్కడి నుంచే షాల్స్, పూలమాలలు, బుకేలు అక్కడి నుంచే వాళ్ళ ఇంటికాడ నుంచే తెచ్చుకోవడం, ఇక్కడంతా ప్రజలు ఇస్తున్నట్టుగా ప్రదర్శన చేసుకోవడం. ఒక్కసారి ఆలోచించండి. గుజరాత్, కాశీ ఇవన్నీ కూడా. కాశీలో గానా శ్యామ్ షాప్ అని శారీస్ షాపు చాలా పెద్దది. వీళ్ళ దగ్గర శారీస్ తీసుకొని డబ్బులు ఎగ్గొట్టేసి పారిపోయి వచ్చేసింది అక్కడి నుంచి. షాపు పేరుతో కూడా ఇస్తా ఉన్నా, నేనేదో ఎలక్షన్స్లో ఆమె మీద ఆరోపణలు చేయడం కాదు. గుజరాత్లో ఆమె గురించి విచారించినా, చెన్నైలో ఆమె గురించి విచారించినా, బాంబేలో ఆమె గురించి విచారించినా, కాశీలో ఆమె గురించి విచారించినా చాలా గొప్పగా చెప్తారు. రాజకీయ ఓనమాలు తెలియని ప్రశాంత్ రెడ్డి ఈరోజు డబ్బుందని అహంభావంతో, అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరి భార్యాభర్తలు ఇద్దరూ జగన్కి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. వీళ్ళ భోగోతం, ప్రభాకర్ రెడ్డి క్యారెక్టర్ కానీ, ఈమె చేసిన పనులు కానీ మన రాష్ట్రం అంతా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. నెల్లూరు జిల్లాలో పసిబిడ్డను కదిలించిన ఈమె సంగతి చెప్తారు, ప్రభాకర్ రెడ్డి సంగతి చెప్తారు. చాలా కేసులు కూడా ఉన్నాయి ఈమె మీద. ఈ విధంగా డబ్బులు ఎగ్గొట్టేసి శారీస్ తెచ్చి ఇక్కడ అమ్ముకొని ఇంకొక దగ్గర అమ్ముకొని ఎన్నెన్నో చేస్తుంది. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మీరే ఆలోచించుకోండి. మంది మంచి నియోజకవర్గం, ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా తెలివిగల వాళ్ళు, మహిళలందరూ కూడా చాలా గౌరవంగా, హుందాగా, తెలివిగా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు ఈ నియోజకవర్గంలో మహిళలు. ఈమె గురించి ఒక్కసారి మీరు తెలుసుకోండి, ప్రభాకర్ రెడ్డి గురించి తెలుసుకోండి. మన నియోజకవర్గం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మహిళల గౌరవం కొనసాగుతుండాలి, మహిళలకు ఉన్నటువంటి పేరు మన నియోజకవర్గంలో ఎప్పటికీ ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు, చాలా చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. బంగారంగా ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిందే, మన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని సంపాదించిందే. ఈరోజు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా అసహించుకుంటున్నారు వాళ్ళని. అంత ఘోరమైనటువంటి కుటుంబం అది. అన్ని విషయాలు తెలుసు ఈ నియోజకవర్గంలో అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రాత్రులు నిద్రాహారాలు మానేసి ఏడుపు ఒకటి తక్కువ ఈరోజు అంత బాధపడిపోతా ఉన్నారు. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పోరాటాలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీ నాయకులను, కార్యకర్తలను ముందుకు నడిపించిన వాళ్ళని వదిలేసి కేవలం డబ్బు ఉందని చంద్రబాబు నాయుడు సంతలో పశువులను కొన్నట్టు నాయకులను కొంటా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎక్కడికి పోలేదు. ఈ కష్టకాలంలో నన్ను వదిలేసి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు ఈ ఐదు మండలాల్లో. చెత్తంతా పోయిందని అనుకుంటున్నాను. నేను పొరపాటు చేశాను వాళ్ళని పార్టీలో చేర్చుకొని. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఈ ఎలక్షన్స్లో నా కష్టకాలంలో నా తోడుగా ఉన్నది మా కుటుంబ అభిమానులు, అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. భవిష్యత్తులో మిమ్మల్ని వదులుకోను, ఆ వెధవల్ని భవిష్యత్తులో నా గడప తొక్కనివ్వను. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. ఎందుకింత నీచమైన బ్రతుకు? యాభై లక్షల నుంచి మూడు కోట్లకు అమ్ముడు పోతా ఉన్నారు. ఎన్ని రోజులు?
Please subscribe my channel.